వేదికకి స్వాగతం అండి. ఈరోజు నేను ఈ దొండకాయ, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వీటితో కూర చేస్తున్నాను. కొంచెం గ్రేవీగా గుజ్జుగా చేసుకుంటా, సరేనా? చపాతీకి అన్నిటికీ పనికి వస్తుంది కదా, చేస్తున్నా. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్సడ్ అన్నమాట. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి ఉంటాయి. పచ్చెనగపప్పు, మినపప్పు. మెంతులు వేసానండి, ఇంకా సరిపోక నాకు కొంచెం వండాలి నాకు. కరివేపాకు ఇండియాలో ఉన్నట్టు లేదండి కరివేపాకు, అమెరికా ఉన్నట్టుంది ఇప్పుడు మన పని. నా పని అయితే ఇక్కడ దొరకట్లేదు. చెట్లు ఉన్నాయి, వాటికి చుక్క వచ్చింది, వాడట్లే. మా ఫ్రెండ్ వాళ్ళు ఇళ్ళ అటు అంత కష్టపడే పని ఏముందని ఇంట్లో ఆరబెట్టేసుకుంటున్నా తెచ్చుకుని. సరే, ఇవి కొంచెం వేగగానే ఈ రుచి వేదికలో రుచి రుచిగా చేస్తాను, తిని చూసి చెప్పండి బాబు, చేసుకోండి మీరు ఒకసారి. ఒక్కసారి చేసుకుని చెప్పొచ్చు కదా, బాగుంది బాగలేదు, చేసుకున్నామని చెప్పట్లేదు ఎవరు. అదే ఎదురు చూస్తున్నా. కానీ ఒక్కసారి చేసుకున్నారా మీరు, తిన్నారా, ఎంత బాగుంటుందో మీరు అప్పుడు మిస్ అయ్యామనుకుంటారు. ఇన్ని రోజులు చెప్తా ఉంటే ఆంటీ పట్టించుకోలేదు మేము, నిజంగా బాగున్నాయి పచ్చళ్ళు కానీ చారులు కానీ నిమ్మకాయతో చాలా బాగున్నాయి అనుకుంటారు. అప్పుడు అప్పుడు అనిపిస్తుంది అన్నమాట, ఇన్ని రోజులు మిస్ అయిపోయాం మనం అని. ఇప్పటికైనా మీరు చేసుకుని తినండి, సంతోషంగా నాతో చెప్పండి, ఆంటీ బాగున్నాయి ఆంటీ అని. మెంతుల పులుసు పెట్టుకోండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, అన్నిటికీ మంచిది. ఈ దొండకాయలతో పచ్చడి కూడా చేసి పెట్టానండి, వీడియోలో ఉంటుంది చూడండి. చాలా వేసుకోవచ్చు బజ్జీలు కానీ ఇవైనా. మన ఇట్లా దోరగా ఉన్నాయని ఇంకా నేను ఇట్లా టమాటో వేస్తున్నా, లేకపోతే ఫ్రై చేసుకునేదాన్ని.
కొంచెం మగ్గిన తర్వాత చూపిస్తానండి. కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఉప్పు, కారం, టమోటా అన్నీ వేసుకుందాం. మరి అన్నీ చూసారా, ఉప్పు కారం మీకు సరిపడా వేసుకోండి. నాకైతే చాలా అయిపోద్ది కంపల్సరీ. పసుపు, కారం వేసాను, ఉప్పు వేసాను, పసుపు వేస్తాను. కొంచెం వేసుకోండి పసుపు, నాకైతే ఎక్కువ పడింది. చూసారా ఎలా ఉందో? మీరు ఏపుడు చేసుకోవటానికైతే దొండకాయ ముందు ఫ్రై చేయండి, మధ్యలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోండి. అది అప్పుడు సమంగా ఏగుతాయి అన్నమాట అన్నీ నీట్గా. టమాటా వేసా, సూపర్గా ఉంటుందండి. చక్కగా వేసుకొని చేసుకుని తిని నాకు వెంటనే చెప్పండి ప్లీజ్. నేను మీ కామెంట్ కోసం ఎదురు చూస్తా. ఈ కూర సింపుల్గా మన ఊర్లో కూరలండి నేను వండేది. ఆ పొడులు ఈ పొడులు అవి ఇవి మీకు వేసి ఇసుకిస్తున్నానా చెప్పండి? నేను కాదు కదా. ఎంత చక్కగా సింపుల్గా చూపిస్తున్నాను. ఎంత సింపుల్గా ఉన్నాయో అంత రుచిగా ఉంటుంది. ఈ రుచి వేదికలో కూరలు కానీ, పచ్చళ్ళు కానీ, చారులు కానీ, పప్పులు కానీ అన్నీ నేను చేసే అన్నీ కూడా అంత రుచిగా ఉండకపోతే మీరు నన్ను అడగొచ్చు, వార్నింగ్ ఇచ్చేయండి, ఏంటమ్మా బాగాలేదా అంటే ఏమనుకుంటున్నావు నువ్వు అని. సరేనా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తా అప్పుడు మళ్ళీ పిల్లలు చెప్పారు కదా అని. పిల్లలు పెద్దోళ్ళు అందరూ చెప్పండి. కొంచెం మగ్గాక కొంచెం నీళ్లు పోసుకుందాం. చూసారా, నాకు చక్కగా మగ్గింది. టమాటా మగ్గిన తర్వాతే కొంచెం వాటర్ పోసుకోవాలా, లేదు అని అంటే పర్వాలేదు, ఇక ఉడికిపోయింది అనుకుంటే మాత్రం దించేసుకోవాలి మనం. కానీ కొంచెం ఈ దొండకాయ కసకసలాడద్దు కదా, ఇది ఉడికిద్ది అనమాట. కొంచెం వాటర్ పోద్దాం చాలు. మళ్ళీ మీకు చూపిస్తా, సరేనా? అయిపోయిన తర్వాత ఓకే. చూసారా, సూపర్గా అయింది మన కూర. చపాతీలోకి అన్నిటికీ పనికి వస్తుందండి. సింపుల్గా వండుకోండి. దీంట్లో కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. నా దగ్గర అయితే లేదు, ఎండిపోయింది ఉంది, వేస్తానులే.
ఎండిందో ఏదో ఒకటి ఆంటీ వేసింది తినాలి అంతే, చూడాలి. చూసారా, ఎండిన కొత్తిమీర వేసాను, సూపర్గా ఉంటుంది. వచ్చేయండి మా ఇంటికి పెడతా. చూసారా కర్రీ ఇలా చేసేసుకోండి. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవి ఉన్నాయా, దొండకాయలు, బెండకాయలు ఏదో ఒకటి వేసేయాలా, ఇలా వండేసుకోవాలి. ఆ పొడి, ధనియాల పొడి, గోంగూర పొడి, ఆ పొడి ఈ పొడి మనకు అవసరం లేదు. సరేనా? సింపుల్ ఊరు కూరలు, మన అమ్మమ్మ తాతమ్మ చేసిన కూరలన్నీ మన జేజుమామ్మలు ఇలాంటివి ఏ తిన్నారు. ఎక్కడ దొరికాయండి అప్పుడు కొత్తిమీర, ధనియాల పొడులు, ఆ పొళ్ళు ఈ పొళ్ళు వేసుకుంటా వాళ్ళు వండారా? ఎక్కడన్నా చూపించండి, నాకైతే తెలియదు. కానీ ఇంతవరకు నేను అందరినీ ఎంక్వైరీ చేస్తున్నా మా ఊరు వాళ్ళని. వంద సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడు దాకా ఉన్నారు అక్కడ. నేను అడుగుతా ఉన్నాను ఆ కూరల గురించి. రోజు ఫోన్లు చేయటం ఇయ్యే కనుక్కోవటం అన్నమాట. ఏంటమ్మా మాకేమున్నాయమ్మా అప్పుడు? ఏమీ లేదు. ఒక చింతపండు ఉందా, పప్పులు ఉన్నాయా, అది కొంచెం మంగళంలో వేయించుకుంటారంట, మంగళంలోనే మిరపకాయలు వేయించుకుంటారంట నల్లగారానికి, అలా పొయ్యిలో పడేసేవాళ్ళంట, ఆ బూడిదలో నిప్పుల్లో అవి తీసి చేసుకునేవాళ్ళంట. అన్నీ రకరకాలు చెప్తున్నారండి. అన్నీ వాళ్ళు చేసినవి మాత్రం నేను కంపల్సరీగా చేస్తాను. ఇప్పటిదాకా నేను అన్నీ నోట్ చేసుకుని పెట్టుకున్నాము. చాలా చెప్పారన్నమాట ఊర్లో జరిగే ఇట్లాంటి కూరలు. సరేనా? నేను చేస్తా తప్పకుండా. అది నిమ్మకాయలతో చేసేదైతే నిమ్మకాయతో, టమాటోతో చేసేదైతే టమాటాలతో, ఇలాగే చేస్తాను. మీకు మంచి మంచి రుచులు అందిస్తాను. ఖచ్చితంగా చేసుకోండి, తినండి, నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉన్నది. సరేనా? మన కూర చాలా బాగుంటుంది, ఇలాగే చేసుకోండి. లాస్ట్కి మీరు నాకు ఏమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా. చూసారా, సూపర్గా ఉంటుంది.